ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వమని, రైతుల ప్రభుత్వమని, పేదల ప్రభుత్వమని, విజన్ ఉన్న ప్రభుత్వమని, ముందు చూపు కలిగిన ప్రభుత్వమని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తెలిపారు. కామవరపుకోట మండలం ఆడమిల్లి గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని మంగళవారం పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే రోషన్ కుమార్ కు స్థానికులు ఘన స్వాగతం పలికారు. కేరళ నృత్యాలు, పూల వర్షం నడుమన ఎడ్ల బండి నడుపుతూ ఎమ్మెల్యే సభాస్థలికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు మహిళలు మంగళహారతి పట్టారు. తొలుత అధికారులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఆయన పరిశీలించారు. అనంతరం కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ పొలం పిలుస్తోంది కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని వివరించారు. దీనిని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన తనకు పలికిన స్వాగతం నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఉందని సంతృప్తి వ్యక్తం చేశారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, మాజీ ఎమ్మెల్యే గంటా మురళి తదితరులు పాల్గొన్నారు.
చేది నాన్న మీ చేతి.
సంబంధించి సార్వత్రిక సూపర్వైజర్ అంటారు సార్. దాంట్లో మొదటగా.
పొలం పిలుస్తుందిరా అనే ఒక కార్యక్రమం ఇంత బాగా జరగడం ఏపీలోనే ఫస్ట్ అనుకుంటా నేను, చింతలపూడి నియోజకవర్గం జరగడం. కేరళ డప్పులతో, ఒంగోలు గిత్తలతో, బంతి పూలతో, హర్షధ్వానంతో మధ్యలో స్వాగతం పలికిన తీరు నా భూతో నా భవిష్యత్తులా ఉంది ఈరోజు ఇక్కడ చేసిన. ఇది మంచి ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, ఇది ఒక విజన్ ఉన్న ప్రభుత్వం, ముందు చూపు కలిగిన ప్రభుత్వం, ఒక ఎన్డీఏ ప్రభుత్వం ఇది. మొన్నే మనం జరుపుకున్న 100 రోజులు ఎన్నో కార్యక్రమాలు చేసే 100 రోజుల్లో ఇంకా కొన్ని ఉన్నాయి చేయాల్సినవి. అవి తప్పకుండా ప్రభుత్వం త్వరలోనే అవి కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి మనం చూస్తే 100 రోజుల్లో అన్నమాట ప్రకారంగా 1000 రూపాయల పెన్షన్ పెంచడం జరిగింది. ఒక చిత్తశుద్ధి కలిగిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావడం నిజంగా మన అదృష్టం.
ఈరోజు ఎట్లాగా మా యొక్క పొలాల్లో మేము వాడగలుగుతామని అడగండి. వారు వారానికి 2 సార్లు మీ గ్రామానికి వచ్చి మీతో పాటు వారు పనిచేస్తూ మీకు మరి ఎటువంటి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి కొత్త పద్ధతులు లేకపోతే పరికరాలు, టెక్నాలజీలు వచ్చాయో అవి మీకు చెప్తారు. మీరు తెలుసుకోండి, నేర్చుకోండి, చర్చించండి, ఆలోచించండి. అది మీకు లాభకరంగా ఉంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయండి.